Ugadi శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. ఈరోజు మన గణేష్ మాస్టర్ చేతుల మీదుగా మా అబ్బాయి విరాట్ విరాట్ మూవీ మా గణేష్ మాస్టర్ చేతుల మీదుగా డైరెక్షన్లో చేయాలని రాసిపెట్టుంది. అందుకనే ఈరోజు మంచి రోజు. మాస్టర్ కూడా చాలా మంచి వ్యక్తి, నాకు పర్సనల్గా కూడా తెలుసు. ఆయన మంచి కొరియోగ్రాఫర్. ఆయన మూవీ తీస్తున్నారంటే చాలా హ్యాపీ అనిపించింది. ఫోన్ చేయగానే నేను మీరు రావాలి అంటే డెఫినెట్గా వస్తాను. ఎందుకంటే విరాట్ చాలా మాకు కృష్ణరాజు గారికి చాలా ఇష్టం ఈ అబ్బాయి. ఆ రోజు వచ్చి బ్లెస్సింగ్ తీసుకున్నప్పుడే చెప్పారు కృష్ణరాజు గారు, చాలా మంచి, నీదో చాలా ఈజీ ఉంది యాక్టింగ్లో, నువ్వు మంచి హీరో అవుతావని కృష్ణరాజు గారు ఆ రోజే దీవించారు ఈ అబ్బాయికి. ఇంక ఈ అబ్బాయికి ఇంక తిరుగుండదు, అలా మంచి హీరో మన మాస్టర్ చేతుల మీదుగా పెద్ద హిట్ ఈ సినిమా. గౌడ్ సాబ్ మంచి టైటిల్లోనే మంచి మాస్ కనిపిస్తుంది మాస్టర్. సో ప్రొడ్యూసర్స్ కూడా రాజు, కార్తీక్ వీరందరూ కూడా చాలా మంచి ప్రొడ్యూసర్స్. వాళ్ళ ఎస్ఆర్ కళ్యాణ్ మండపం కూడా అప్పుడు కోవిడ్ టైంలో మేము చూడటం జరిగింది. నేను కూడా చాలా మంచి మూవీ అది. సో ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని, బాబుకు మంచి పేరు రావాలి, గణేష్ మాస్టర్కి, ప్రొడ్యూసర్స్కి, అక్కడ కృష్ణరాజు గారి ఆశీస్సులు ఉంటాయి, నా ఆశీస్సులతో పెద్ద హీరో అవ్వాలి మా విరాట్ అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హలో అండి, ముందుగా ప్రెస్ అండ్ మీడియాకి thank you so much for coming here, for supporting us. అలాగే సెన్సేషనల్ డైరెక్టర్ సుకుమార్ గారు వచ్చి ఆయన వాల్యుబుల్ టైంలో మాకు కొంచెం ఇచ్చి for giving this making this day more memorable for us. And అలాగే మా శ్యామల ఆంటీ వచ్చారు and she gave her blessings and she is my all time favourite, to be frank. Thank you so much, aunty, for coming here and making our day. And ఈ మూవీ విషయానికి వస్తే, this movie will be a most cherished one for me and for master and the whole team. And మా కెరియర్లోనే one of the best movies కింద నిలిచిపోతుంది ఇది. ఆ స్టోరీ లైన్ కానీ, everything which he took care of everything first day నుంచి ఇప్పుడు దాకా he try to give the best. ఎంతైతే అంత కష్టపడదామని ప్రతి ఒక్క technician, they ready to give give anything for this movie. So and ఈ మూవీ ప్రొడ్యూసర్స్ గురించి వస్తే, మా రాజు గారు, కా- కార్తిక్ గారు అండ్ వెంకటరమణ గారు, they are really passionate people అండి. ఇప్పుడు దాకా వాళ్ళు ఫోర్ ఫైవ్ ఎప్పుడు కలిసినా కూడా మూవీ మూవీ బాగా చేయాలి, మూవీ హిట్ కొట్టాలి, దానికోసం ఏ కాంప్రమైజ్ అవ్వకూడదు అని మాత్రమే మాట్లాడే తప్పితే ఇంతలో చేయండి, ఇంత తగ్గిద్దామని ఏమీ లేకుండా we have to give the best film.
ఎస్ఆర్ కళ్యాణ మండపం మంచి హిట్ ఇచ్చాం. దాని తర్వాత అలాగే ఇంకో మంచి హిట్ ఇవ్వాలి. We have to sir, మీరు ఇలాగే ఇంకా మంచి మంచి సినిమాలు తీస్తూ మనం మళ్ళీ మళ్ళీ వర్క్ చేయాలి. ఓకే, అలాగే thank you so much ఈ రోజు ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ బ్లెస్ చేసినందుకు. Please keep supporting. Thank you.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.